Hi viewers, ఇట్లాంటి చిల్లర వెధవలు ఉండబట్టే వేరే కొంచెం గట్టి పదాలు రాబోతున్నాయి. నిన్న మొన్న కొంతమంది పెట్టున్నారు, సార్ వద్దు సార్, అసలు మీకు ఎంత కోపం వచ్చినా బూతులు అస్సలు వాడొస్తాను, నేను వాడినమ్మా, ఓకేనా? చిల్లర వెధవలు, బూత్ అయితే కాదు కదా, బాత్తా అనే మాట కదా, రైట్. చిల్లర వెధవలు, గలీజ్ వెధవలు, నీచులు, దుర్మార్గులు అన్నట్టు. తాజుద్దీన్ ఎవరి పేరు. దేశమంతా అయోధ్య రామాలయంలో బాలక్ రామునికి సంబంధించి ప్రాణప్రతిష్ఠ జరుగుతూ ఉంటే, ఆ మహోత్సవం గురించి అంత ఎదురు చూస్తూ ఉంటే, ఒక్కసారిగా మీడియాలో, సోషల్ మీడియాలో ఏ పోస్టులు వైరల్ అయినాయి? Ayodhya Rammandir పైన పాక్ జెండా ఎగురుతున్నట్టుగా, Ayodhya Rammandir పైన పాకిస్తాన్ జెండా. అసలు ఆడు మనిషేనా? అసలు ఆడు మనిషి కూడా పుట్టాడా? ఎంత దారుణం అండి అసలు. ఎవడు వీడని చూస్తే కర్ణాటకలో గడక్ జిల్లాలో ఉన్నటువంటి వాడు. నిజంగా ముస్లింల్లో ఇటువంటి డాష్ గల వల్లే నా సోదరులైనటువంటి ముస్లిం సోదరులు, మంచి వాళ్ళైనటువంటి వాళ్ళు మాటలు పడాల్సి వస్తా ఉంది. లేనిపోయిన విధంగా హిందూ ముస్లిం మనస్పర్ధలు వస్తా ఉంది. ఛీ, ఎంత వెధవలా అసలు. ఏది వైరల్ చేయాలో లేదన్నప్పుడు దేని ద్వారా వీడక్క దాన్ని ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదండి. దాన్ని ఆహా ప్రదర్శించడం అంటారు, లోపల ఏదో ఉండేది కదా దరిద్రం ఏదో, దాన్ని ప్రదర్శించడం అంటారు. ఇలానా అంటే పాత బస్తీలో పాకిస్తాన్ గెలిచినప్పుడు పాకిస్తాన్ జెండాలు ఎగరేశారని చెప్పేసి అంటూ ఉంటే ఏదో అనుకున్నా. ఇప్పుడు ఏకంగా Ayodhya Rammandir మీద పాకిస్తాన్ జెండా ఎగరేసినట్టుగా మార్ఫింగ్ చేసి ఆ పిక్స్ వైరల్ చేసి అంటే వీడు మనిషేనా అసలు? పట్టుకున్నారు, రెండు పట్టుకున్నారు, తీసుకొని లోపలేసారు. సీరియస్లీ అండి, నిజంగా ఈ దేశంలో ఉంటూ ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళు ఏవైతే గౌరవంగా భక్తితో చూసుకుంటూ ఉంటారో ఏ మతమైనా కానీ వాటిని అపహాస్యం చేస్తాము, వాటి మీద లేనిపోయిన విధంగా మాకు ఇష్టం వచ్చిన విధంగా మార్ఫింగ్ చేస్తాం, వైరల్ చేస్తామంటే క్షమించకూడదండి. కఠినమైన శిక్షలు వేయాలి. ఇంకోసారి ఎవడన్నా చేయాలంటే పోసుకోవాలన్నమాట. ఇది షేమ్ అని హిమ్.